ఫ్యామిలీలో తండ్రి కొడుకు ఇస్తే తండ్రి కొడుకు ఎలాగో సపరేట్ అవ్వాల్సిందే కాబట్టి ఒక ఇంట్లో రెండు కుటుంబాలు ఉండలేవు ఏ ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఉండాలి భర్త పేరు మీద ఒకటి భార్య భార్య పేరు మీద ఒకటి ఇస్తే మరి అలాంటి అనామాలే సరి చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళ వాళ్ళకి ఇంకా అవసరాలు ఎక్కువగా ఉంటే అలాంటివి సరిచేయాలి అలాంటివి సరిచేద్దాం లాండ్ ఆర్డర్ విషయాల్లో కూడా ఫస్ట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ప్రచారంలో కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రచారంలో కానీ జడ్జ్ అసలు స్టేట్ లో ఎక్కడ వాయిస్ లేకుండా చేస్తా ఉంటారు యథావిధిగా ఈవెన్ తాడేపల్లిలో జగన్ గారి ఇంటి దగ్గర నేను రాసిన సంఘటన కూడా ఎందుకు ఇక్కడ కూడా చాలా జరుగుతున్నాయి నేను పోలీసులతో వ్యక్తిగతంగా కూడా డిఎస్పీ గారితో మాట్లాడా ఎస్పీతో కూడా మాట్లాడతాను చాలా న్యూసెన్స్గా ఉంది ఇక్కడ కూడా అది నిజం మనం కాదంటాం తప్పు ఇదే గుర్తించి మరి వాళ్ళ పేపర్ ఈ పోలీసుతో కోఆర్డినేషన్ చేస్తాను ఇక్కడ ఇంకా దారుణం ఏంటంటే పోలీసులకి అసలు రెండు ఊళ్ళో పోలీస్ స్టేషన్ లేదా సరిగ్గా వర్షం వస్తే అసలు ఉంటుండడానికి లేదు రికార్డు రూములు తడిసిపోతామే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి సరి నేను వేరే ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ చూసి అంటే పంచాయతీ ఎన్ఆర్జీఎస్ డబ్బులు పంచాయతీ బిల్డింగ్లు సపోజ్ జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ పంచాయతీ వాళ్ళు ఎనర్జీఎస్ నిధులతో కట్టి ఏదో రైతు భరోసా సంపదగా వాడుకోండి అంటే అగ్రికల్చర్ కమిషనర్ అది వాళ్ళ సొంత ప్రాపర్టీ అనుకుంటున్నాడు దిస్ ఈజ్ బ్యాడ్ అంటే ఒకసారి నువ్వు అంటే అది ఆ డిపార్ట్మెంట్ అనుకుంటున్నాడు అది పంచాయతీ ప్రాపర్టీ సో పంచాయతీ ఆ పంచాయతీ అవసరాల కోసం పంచాయతీ అభివృద్ధి కోసం ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్నది ఆ పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు రైతు రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి ఊరు కూడా కట్టారు అక్కడ జరిగేది ఏమీ లేదు ఒకడు కూర్చుంటాడు అక్కడ నాలుగు ఊర్లలో నలుగురు ఉంటారు ఆ నలుగురు కలిపి ఒక దగ్గర ఉండవచ్చు అది చేసింది ఏమీ లేదు రైతు దగా కేంద్రాలుగా ఉన్నాయి కొన్ని చోట్ల ఆల్టర్నేటివ్ పర్పస్కి ఓకే ఇక్కడ ఏదో పోలీస్ స్టేషన్ అన్నూరులో ఉన్నదిగా పోలీస్ స్టేషన్ మండలానికి ఒకటి ఉంటుంది ఓకే ఈ మండలంలో పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఒక మంచి బిల్డింగ్ ఉంది వాడుకుందామంటే అది మాదేదో సొంత ప్రాపర్టీ లాగా ఫీల్ అవుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్లు సో ఇటువంటి అనామలీస్ ముందు అసలు పోలీస్కి కూర్చుండడానికి ఒక చక్కటి పని చేసుకునే వాతావరణం ఉండాలి అప్పుడు ఆ గజాయిన పట్టుకో ఇది పట్టుకో అది పట్టుకో అంటే తెలంగాణలో బ్రహ్మాండమైన వెహికల్స్ ఇచ్చారు ఇక్కడ జీప్ వెళ్తే ఎక్కడ ఆగిపోతుందో తెలియదు మొన్న రమ్మన్నా ఎస్ఐనా ఒకసారి రావయ్యా దీని గురించి మాట్లాడాలి బండి అయిపోయింది సార్ నేను వచ్చేస్తాను సార్ ఏదో రకంగా వచ్చేస్తాను సార్ ఏంటంటే బండి అయిపోతాం ఏంటంటే నలభై ఏళ్ళ క్రితం బండి సార్ మళ్ళీ ఆ మరమ్మతులకి మళ్ళీ జనాలు మీద పడాలి ప్రభుత్వం ఇలాంటి ఇష్యూలు ఉన్నాయి అవన్నీ సమకూర్చి ఈ డ్రగ్స్ అన్ని వేసురారా లేకపోతే రేప్ చేసే తీసుకురారా ఇలాంటివన్నీ చేయాలి అంటే ఇదార్ ఓన్లీ స్మాల్ ఆపరేషన్స్ నా నియోజకవర్గ వర్గం వరకు ఇలాంటివన్నీ నేను కరెక్ట్ చేస్తా ఇంకా కాదు కూరదు అంటే జీపు జీపు ఏదో నేను కొనేస్తాను ఇంకంతకన్నా చేసేది ఏమో అసలు చాలా వివాదాస్పదంగా చేశారు అది యావత్ రాష్ట్రం అంతా కూడా చాలా డెడ్ విషయం కానీ మీరు అధికారంలోకి వచ్చి దాదాపు మూడు నెలలు పది రోజులు అయితే మూడు నెలలు దగ్గర కంప్లీట్ అయిపోయింది మూడు నెలలు అయిపోయింది ప్రమాణ స్వీకారం చేసేది ఇప్పుడు మీకు మొన్న మొన్న ఈ పోర్టు ఇచ్చిన కూడా ఇప్పుడు ఈ ఆఫీసర్స్ పట్టుకోకపోవడానికి కారణం

అదే నేను చెప్పింది చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన కూడా ఇంకొక వృధా పట్టుకోలే పారిపోయారు చెయ్యాలి చెయ్యాలి వాళ్ళంటే పారిపోయారు ఇప్పుడు నా మీద దాడి చేసిన అధికారులు ఉన్నారు అధికారులు ఆఫీస్ వచ్చి సంతకం పెడుతున్నారు తెలియదు కానీ మరి వాళ్ళైతే ఉన్నారు ఇక్కడే తీసుకోలేదు తీసుకోవాలి

మీరు విలేకరులు కాబట్టి స్ట్రాంగ్గా ఆడగలుగుతున్నారు నేను ప్రభుత్వంలో ఉన్నాను ఒకటి బాధితుడిగా అయితే ఒక రోల్ ఉంటుంది ప్రభుత్వంలో ఉన్నాం నేను చెప్తే నీకు బుద్ధి లేదా నువ్వే ఉన్నావు కదా ప్రభుత్వం అంటారు సో ఇలాంటి సమస్యలు మాకున్నాయి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ కానీ ఇల్లు కానీ ఇవాళ మీ మీద జరిగిన చక్కడం కానీ దీన్ని అరవై తొంభై రోజులు దగ్గర దగ్గర చూస్తే ఇవాటి వరకు చిన్న యాక్షన్ కూడా లేకపోతే పబ్లిక్ లో ఇంకా ఈ గాంధీయం పట్టుకుంటారు వీటి మీదకి వెళ్తారు కదా పబ్లిక్ దీని మీద యాక్చువల్ గా లా అండ్ ఆర్డర్ ఇస్ ద అట్మోస్ట్ ప్రయారిటీ ఎవరైనా ప్రభుత్వం బాగా పనిచేస్తుందంటే లా అండ్ ఆర్డర్ స్ట్రాంగ్ గా ఉండాలి డెఫినెట్ గా ఉంటుంది ఇంటికి ఇంటికి నుంచి కొత్త సమాధానం తీసుకున్నారు సార్ పెద్దలను పక్కన పెట్టారు అంటే వైసీపీ నుంచి కాదు వైసీపీ వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు మోహన్ గురుదత్ అని మోహన్ సాయిదత్ గురుదత్ నా ఫేవరెట్ డైరెక్టర్ మోహన్ సాయిదత్ అతను తీసుకున్నారు అతను ఇంతకుముందు ఏబి ఏంటి ఒక బీజేపీకి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్ ఉంది ఏ ఎనీ సన్నగా గుర్తురా అట్లా ఏబీ ఏదో మూడు అక్షరాలతో ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగే ఆర్గనైజేషన్కి హైదరాబాద్ని హెక్ చేశాడు అతను వాళ్ళు ఫ్రీలాన్సర్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐఐటీలో ఏదో చదువుకున్నాడు నాకు తెలుసు అతను బాగా తెలుసు ఎందుకంటే అప్పుడు వాళ్ళు సర్వేలు చేస్తూ ఉండేవారు ఆ సర్వేలు చేసే టైంలో నేను నేను సర్వేలు చేయటం అతనితో మాట్లాడి వీ యూజ్ టు జస్ట్ ఎట్రాక్ట్ అతని వరకు తెలియనాడే నో డౌట్ ఉంది ఎవరు ఉద్యోగం ఎవరు కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళు పనిచేస్తారు సో మరి వై వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నప్పుడు మరి ఋషిరాజు ఉన్నాడు సో ఋషిరాజు ఫ్లాప్ అయిపోయాడు సో కాబట్టి ఋషిరాజు తీసే తీసేసేట్ సో మరి భారతీయ జనతా పార్టీ ఓవరాల్గా నెగ్గింది కదా తక్కువ మెజారిటీతో అని మరి నెగ్గిన పార్టీ వాళ్ళు తీసుకోవాలని చెప్పి అన్న ఇతన్ని తీసుకుని ఉండొచ్చు ఏముంది ఎవరి పార్టీని వాళ్ళు బాగా చేసుకోవాలని అనుకుంటారు కదా ప్రయత్నం అడ్డుకోవాలంటే